నా ధన్యవాదాలు సార్. మా ఊరు నలభై ఐదు సంవత్సరాలు చరిత్ర కలిగిన చిన్నడుపూరు గ్రామం సార్. మా చిన్నప్పటి నుండి కూడా ఇక్కడ అమ్మవారికి మేము పూజ చేసుకోవడం, ఇక్కడ వనుముగా మేము ఇక్కడ ఆడుకునే ప్లేస్ సార్. ఈ ఊర్లన్నీ కూడా మా తర్వాత వచ్చినాయి సార్. ఈ ఊర్లన్నీ రాజకీయాలకి మా ఊరికి ఎటువంటి సంబంధం తీసుకురావద్దు సార్. కాకపోతే ఏంటంటే ఇటువైపు లేడీస్ వెళ్ళేటప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్. కాలేజ్ పిల్లలు, స్కూల్ పిల్లలు తీసుకురావాలి వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. అసాంఘిక కార్యక్రమ కార్యకలాపాలు అయితే మాత్రం జరుగుతున్నాయి సార్. ఎక్కడైనా సరే బస్సులు ఇలా రోడ్డు సైడ్ ఆపుతారు సార్. బస్సులో ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి సార్. ఆడవాళ్ళు అసలు బయటకు రాగలుగుతున్నామండి. మగవాళ్ళు అలా మా ఇంట్లో మా వెనకాతలు తోడొస్తారు సార్. ఆ పిల్లల్ని తీసుకెళ్లాలంటే చాలా బితుకు బితుకుమంటే వెళ్తున్నాం సార్. గంజాయి, మందు, గుట్టకాలు, సిగరెట్లు మనుషుల మీద వస్తారు సార్. మనుషుల మీద తాగుతారు సిగరెట్లు. ఇలా ఉంటే ఆడవాళ్ళకి రక్షణ ఏముంటుంది సార్? మాకు చాలా భయంగా ఉంది సార్. దయచేసి మా ఊరు స్థలాన్ని మాకు ఇప్పించండి. మేము ఏది కోరుకోవట్లేదు, మేము పర్సనల్ గా కూడా అడగట్లేదు. మేము ఆ ఈ ఆడపడుచులు అనుకోండి. దయచేసి మా ఊరు స్థలాన్ని మాకు అప్పచెప్పండి సార్. మేము ఒనుగా ఉండి ఆ తల్లిని అమ్మవారిని.
ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మేము పూర్వం నుంచి నలభై ఐదు సంవత్సరాల తర్వాత నలభై ఐదు సంవత్సరాల కింద నుంచి మా తండ్రులు మా తాతలు ఇక్కడికి వచ్చి ఈ యొక్క స్థలాన్ని ఏదైతే ఉందో ఈ అమ్మవారి స్థలం కింద మేము ఇక్కడ ఉంచుకున్నాం. అయితే పూర్వం మా తాతలు మా నాన్నలు చెప్పింది ఏంటంటే అక్కడ మనకి పాతూరులోని మనకి ఎకరం స్థలం ఉండేది. ఆ ఎకరంలోని అరెకరం భూమిలోని మనకి అమ్మవారి ఉనులాగా ఉను ఉండేది. అలాగే ఆ రకంలోనే మనకి అమ్మవారి స్థలం అమ్మవారి గుడి నిర్మించడం జరిగింది. అయితే అప్పుడు ఎస్టీసీ వారు వచ్చి మీకు రెండు ఉన్నాయి కదా, ఇక్కడ ఇక్కడ ఏంచి అమ్మవారి స్థలం కింద అమ్మవారి గుడి ఇక్కడ కట్టుకున్నారు కదా, మీరు అమ్మవారి ఒను కావాలంటే ఈ స్థలం చూపించి మీరు ఏదైతే మీకు కనిపిస్తుందో అక్కడ ఇక్కడ అమ్మవారి విగ్రహం కనిపిస్తుందో మేము ప్రతి సంవత్సరం అమ్మవారి పాదాలు ఇక్కడ తీసుకొచ్చి అమ్మవారి పతాలు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడి నుంచి మళ్ళీ ఊరేగింపుగా తీసుకెళ్లి పాత ఆలయం ఏదైతే పాత ఆలయం ఉందో ఆ ఆలయం దగ్గర పత్తాలు పెట్టి మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఏదైతే మేము కొత్తగా నిర్మించుకున్న గుడిలో పెట్టి మేము ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. అయితే ఇక్కడ కొందరు రాజకీయ నాయకులకి ఈ నిన్న జరిగిన ఇష్యూకి ఎటువంటి సంబంధం లేదు. గన్నం శ్రీనివాసరావు గారు ఈ యొక్క కార్పొరేటర్ కానివ్వండి, అలాగే ఈ యొక్క మాజీ మన ఈ రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అండి, వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఏంటంటే పదకొండు పదకొండవ తారీఖున ఈ పేపర్ సేఫ్ సార్ మేము ఈపీడీసీఎల్కి వారికి కంప్లైంట్ చేయడం జరిగింది. ఏదైతే నాలుగు షాపులు ఉన్నాయో, మేము ఏదైతే పద్నాలుగు షాపులు ఉన్నాయో ఈ పద్నాలుగు షాపులకి మేము మాకు ఈ పద్నాలుగు షాపులకి సంబంధం లేదు. మాకు మేము ఏం కోరుకున్నామంటే ఏదైతే మా స్థలంలో ఉన్న ఈ నాలుగు షాపులు ఈ నాలుగు షాపులు మీటర్లకే మేము డిస్కనెక్ట్ చేయమని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చాం.
ఇది అయిపోయిన ఫోన్
ఒక నిమిషం సార్. నాలుగు షాపుల మీద డిస్కనెక్ట్ చేయమని మేము కంప్లైంట్ ఇచ్చాం క్లియర్ గా. అయితే పదకొండవ తారీఖున ఈపీడీసీఎల్ వారు మాకు లిఖితపూర్వకంగా ఇచ్చారు, మీకు అర్జెంట్ గా మీరు పేపర్స్ రెడీ చేయండి, మీకు అర్జెంట్ గా డిస్కనెక్షన్ చేయమని చెప్పేసి ఇచ్చారు. దాని తర్వాత దాని తర్వాత ఫైల్ దాని రెండు వేల ఇరవై ఐదు నాడు ఈ జాయింట్ యాక్షన్ కమిటీ వారు ఏంచి గాంధీ ఉడా ఫేస్ వన్ టూ త్రీ ఈ మూడు ఈ మూడు ప్రాంతాల్లో ఏదైతే అనాథరైజ్డ్ గా ఉన్న షాపులన్నీ నిర్మి తొలగించమని చెప్పేసి వారు కంప్లైంట్ ఇచ్చారు. ఎవరు? ఈ జాయింట్ యాక్షన్ కమిటీ వారు. కానీ మేము ఈ వీళ్ళందరి మీద ఎవరి మీద అవ్వలేదు. ఏదైతే మా మీద మేము ఇన్ని సంవత్సరాల నుంచి అమ్మవారి స్థలాన్ని మేము కాపాడుకుంటూ వచ్చి ఈ యొక్క ఫౌండేషన్ నిర్మాణించ నిర్మా నిర్మించ నిర్మించాం. సో ఈ నాలుగు షాపులే మేము తొలగించమని చెప్పేసి పాలించాం. అలాగే ఇప్పుడు మరి మరీ చెప్తున్నాం, ఈ నాలుగు షాపులు వాళ్ళు కూడా పట్ట కొట్టాలనే ఉద్దేశం మాది కాదు. మేము ఎమ్మెల్యే గారు క్రిస్టల్ క్లియర్ గా చెప్పాం, సార్ ఇది అమ్మవారి వను, ఇక్కడ ఎటువంటి షాపుల నిర్మాణం మేము చేయదలుచుకోవట్లేదు, మాకు ఎటువంటి షాపులు వద్దు, మాకు అమ్మవారి స్థలం ఏదైతే ఇక్కడ ఉందో అమ్మవారి వనువు కింద
కూడా స్టీల్ ప్లాంట్ నిర్వాసితులకు తరలించే టైంలో ఈ ప్రాంతం అంతా కూడా వాగులు వంకలతో పెద్ద అడవి కేకారణ్యంలా ఉండే ప్రదేశాన్ని ఈ చిన్నారపు గ్రామస్తులు ఎంతో ఐకమత్యంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ గ్రామ అభివృద్ధి కాకుండా ఇక్కడ ఉన్నటువంటి దేవాలయాన్ని అనకాపల్లి తర్వాత అంత పెద్ద నూకాలం ఆలయం ఉందంటే ఇది ఒకటే. ఇటువంటి ఆలయానికి ఆదాయం వచ్చినా రాకపోయినా వీళ్ళు వాళ్ళు కొంత డబ్బు వేసుకొని దాన్ని మెయింటైన్ చేస్తూ, అలాగనే ఇక్కడ పాపం షాపులని పెట్టుకొని వాళ్ళ జీవనోపాధి పెట్టు చేస్తున్నటువంటి వాళ్ళని జీవీఎంసీ వారు ఇమ్మీడియట్గా వచ్చి వాళ్ళకి ఏ నోటీసు లేకుండా తెలియపరచకుండా ఇమ్మీడియట్గా షాపులు తీయడం, వాళ్ళందరినీ రోడ్డు మీద పడేయడం చాలా అన్యాయం. ఇది ఈ విషయం. ఈ విషయంలో నాకైతే పూర్తి నమ్మకం ఉంది. స్థానిక శాసనసభ్యులు, కార్పొరేటర్ గారు తప్పకుండా ఈ విషయంలో తగిన చర్య తీసుకుంటారని, వీళ్ళందరికీ కూడా తగిన న్యాయం జరుగుతుందని నేనైతే పూర్తిగా విశ్వసిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రాంతంలో వీళ్ళందరూ ఐకమత్యంగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం, గ్రామమే కాకుండా ఈ చుట్టుపక్కల ప్రాంతాలు కూడా అభివృద్ధి చేసినటువంటి కమిటీ వీళ్ళందరూ వాళ్ళకు కూడా న్యాయం చేద్దామని చూస్తారు. కష్టం వచ్చినా నష్టం వచ్చినా మేము ఉన్నామని వాళ్ళతో పాటు ఇంతవరకు కూడా వాళ్ళు ఎన్నో సహకారం చేస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో అన్యాయంగా చేతి మాత్రం ఊరుకోం. అదేవిధంగా వాళ్ళు ఏమన్నా సరే ఇంకా చర్యలు తీసుకుంటే అటువంటి చర్యలకు మేము ఎదుర్కొంటామని, మా తాలూకా తట్టే చూపిస్తామని, మేము తప్పకుండా ప్రతిఘటిస్తామని, దీన్ని న్యాయం జరిగే వరకు మేము పోరాడతామని సులభంగా తెలియదు.
అందరికీ నమస్కారం అండి. ఏదైతే మన చిన్న నడుపూరు నూకాలమ్మ తల్లి అమ్మవారి బ్యాక్ సైడ్ ఉన్న ఈ ఖాళీ స్థలంలో షాపుల్ని జిఎస్ వారు నిన్న తొలగించడం జరిగింది. ఈరోజు మన చిన్నడుపూరు గ్రామస్తులందరూ వచ్చి ఇది మా వనుంగా మేము ఎన్నో సంవత్సరాలు బట్టి మేము చూసుకుంటున్నాము అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఇటువైపు నుంచి అటువైపు నుంచి రెండు పార్టీలు చెప్తున్నాయి. దీన్ని ఈ విధంగా కాకుండా మనం ఒక దగ్గర పెద్ద మనుషుల మన శాసనసభ్యుల దగ్గర కూర్చొని ఈ విషయం మీద మాట్లాడుకొని దీని పరిష్కారం చూపించుకుందాం. ఎందుకంటే ఎవరికి అన్యాయం జరగకూడదు. అలాగని ఇది ఎన్నో సంవత్సరాలు బట్టి వీళ్ళు స్టీల్ ప్లాంట్ భూములు ఇచ్చారు. భూములు ఇచ్చి వాళ్ళంతా కూడా ఇప్పుడు ఒక వాళ్ళ సొంతానికి కూడా ఎవరు అడగట్లేదు. ఒక దేవాలయం, దాని దేవాలయం మెయింటెనెన్స్ గురించి అడుగుతున్నారు. ఇది వాళ్ళు మేము కబ్జా చేసుకుంటాం, మీరు సహకరించండి అని ఎవరిని అనట్లేదు. వాళ్ళు ఏంటంటున్నారంటే మాకు మేము అప్పటి నుంచి దీన్ని కాపాడుకుంటూ వస్తున్నాం ఈ ప్లేస్ని, ఈ ప్లేస్ లో ఆదాయం ద్వారా మా గుడిని మేము డెవలప్ చేసుకుంటూ వాళ్ళు అక్కడ దీన్ని చేస్తున్నాం అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ కొన్ని రోజులు బట్టి షాపుల్లో ఉన్నారు, వాళ్ళు కూడా అన్యాయం అయిపోకూడదు. వాళ్ళకి ఏదో రకంగా మనం అందరూ మాట్లాడుకొని ఇప్పుడు ఈ సమస్యని ఎమ్మెల్యే గారి దగ్గర మనం మాట్లాడుకొని పరిష్కరించుకోవాలి. అది నా
పల్లా శ్రీనివాసరావు గారు, కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు గారు, వాళ్ళిద్దరి చేతుల మీదే మళ్ళీ ఈ యొక్క పాదాలు కూడా పునః ప్రారంభిస్తాము. ఏదైతే తొలగించిన పాదాలు ఉన్నాయో అక్కడే పెట్టిస్తాం. అలాగే ఈ నాలుగు షాపులు ఎవరైతే ఇప్పుడు ఎంక్రోచ్మెంట్ అయ్యిందో ఈ నాలుగు షాపులు వాళ్ళకి సోర్స్ అడగమన్నాం సార్. వాళ్ళు పొట్ట మేము కొట్టాలని మా ఉద్దేశం కాదు. నాలుగు షాపులు ఆల్టర్నేటివ్ సోర్స్ ఉన్నాయి, ముందునివ్వండి. ఏదైతే ముందు షాపులు షాప్స్ ఉన్నాయో అక్కడ ఇవ్వండి, లేకపోతే ఇక్కడ ఇవ్వండి. కానీ మేము ఏదైతే నలభై ఐదు సంవత్సరాల నుంచి కాపాడుకున్న స్థలం అంగుళం కూడా, రిమైండ్ my words, అంగుళం కూడా మేము ఎవరికి దారాదత్తం చేయం. రాజకీయ నాయకులు ఈ యొక్క రాజకీయ నాయకులు పులివి దీన్ని రాదాంతం చేసి దయచేసి మీరు ఇన్వాల్వ్ అవ్వకండి. అలాగే మరీ ముఖ్యంగా చెప్తున్నాం, గంధం శ్రీనివాసరావు గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి ఈ ఈ షాపులు తొలగించడంలో ఎటువంటి ప్రమేయం లేదు. మేము స్వయంగా మా కమిటీ వాళ్ళు, అలాగే జీవీఎంసీ వాళ్ళు జీవీఎంసీ వాళ్ళు, జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు, వీళ్ళిద్దరూ కంప్లైంట్ ఇచ్చారు. జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఏంటంటే నా నాలుగిట్ల మీద ఇచ్చారు. ఫేజ్ వన్ టూ త్రీ ఈ నాలుగిట్ల మీద ఇచ్చారు. కానీ మేము ఓన్లీ నా మా ఏదో నాలుగు మీటర్లు ఉన్నాయి, నాలుగు మీటర్లు తొలగించండి, మాకు ఇంకేం అవసరం లేదు. అది కూడా వీళ్ళు మా మీద ఎప్పుడైతే యాజిటేషన్ తెచ్చారో దాని తర్వాతే మేము ఇది కూడా వాళ్ళు తొలగించమని చెప్పాం. ఇక రెండోది వస్తే వనంగానే తయారైంది సార్. ఇది ఒక గంజాయి వనం. ఈ ఫొటోస్ చూడండి. అమ్మవారు అమ్మవారు ఎక్కడైనా సరే ఇది జరుగుతుంది సార్. ఎక్కడైనా టెంపుల్ దగ్గర ఇక్కడ ఏమైనా తాగేసి ఆ సీసాల బొట్టలు మందు బొట్టలు తాగేసి తీసుకొచ్చి అక్కడ అక్కడ పడేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం సార్? మళ్ళీ చెప్తున్నాను సార్, ఉత్తరాంధ్రలోనే రెండవ అతి పెద్ద నూకాంబిక ఆలయం సార్ ఇది. మన మన పాత మన ఏదైతే ఉత్తరాంధ్రలో అనకాపల్లి నూకాల నూకాలమ్మ తల్లి ఉందో సార్, దీనికి దానికి ఓన్లీ ఆ గుడికి ఈ గుడికి తొమ్మిది అంగుళాలే తేడా సార్. సో అది కూడా ఆ అమ్మవారు ఏదైతే నిర్మాణించారో ఆ యొక్క గుడిని సార్ దయచేసి మీరు పెంచకండి, అలాగే ఈక్వల్ చేయకండి సార్. ఆ గుడికి మీ గుడికి ఒక తొమ్మిది అంగుళాలు తక్కువ చేద్దాము, తక్కువ చేస్తే మీకు భావి భవిష్యత్తులు బాగుంటుంది సార్ అంటే దానికి కూడా మేము తొమ్మిది అంగుళాలు తక్కువ చేసి ఉత్తరాంధ్రలో రెండో బిగ్గెస్ట్ టెంపుల్ కింద ఈ యొక్క టెంపుల్ ఉంది సార్. దీనికి ఆదాయం లేదు సార్. ఆదాయం లేకపోతే ఎలా ఎలా చేస్తారు సార్? సుమారు యాభై వేలు ఖర్చు అవుతుంది సార్. మూడు ఐదు సంవత్సరాల నుంచి నిత్య అన్నదానం ఆపేసాం సార్. ఎవరు ఇస్తారు సార్? పూజలు అవ్వట్లేదు సార్. ఎవరు చేస్తారు ఇవన్నీ? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఈ షాపుల వాళ్ళకి మాకు ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళు పొట్ట కొట్టాలనే ఉద్దేశం కాదు, మాది ఒకటే. ఈ ఏదైతే ఈ నాలుగు షాపులు ఉన్నాయో మేమే ఇచ్చాము, మేమే తొలగించమని చెప్పాము. వీళ్ళు కావాలంటే ఏదైనా అక్కడ కానీ ఇక్కడ కానీ మీకు ఎక్కడ తెచ్చుకుంటే ఇచ్చుకోండి, మాకు అనవసరం. అండ్ సంబంధం లేని వ్యక్తులు షాపులు కొట్టారు సార్, అది అన్యాయం సార్. వాళ్ళకి ఏం సంబంధం ఉంది సార్? అక్కడ ఉన్న అక్కడ ఉన్న షాపుస్ అన్ని తొలగించారు, వాళ్ళకి ఏం సంబంధం ఉంది సార్? సంబంధం లేని వ్యక్తులు షాపులను తొలగించారు, వాళ్ళకి దీనికి సంబంధం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, ఏదైతే ఈ నాలుగు షాపులు ఉన్నాయో ఈ నాలుగు షాపుల గురించే మేము యాజిటేషన్ చేస్తున్నాం. మిగతా షాపులు మేము మేము అక్కడ బిల్డింగ్లో కట్టుకుంటే ఏం కట్టుకున్నా మాకు అనవసరం.